మహారాష్ట్రకు చెందినటువంటి ఓట్ ఫర్ డెమోక్రసీ అనేది ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ప్రకారం 12.54% ఏపీలో ఎక్కువ ఓట్లు లెక్కెట్టారని, పోలైన ఓట్లకి లెక్కెట్టిన ఓట్లకి 12.54% ఎక్కువ. 12.54 అంటే చిన్న విషయం కాదు. అలాగే పక్కన ఉన్న ఒరిస్సాలో 12.48 ఎక్కువ లెక్కెట్టారు అని అతను ఒక పెద్ద లిస్ట్ ఇచ్చారు. వాడు ఎవరి ఓట్ ఫర్ డెమోక్రసీ, ఇది ఫుల్ సర్క్యులేట్ అవుతుంది. ఇది అబద్ధం అయితే వెంటనే దాన్ని బ్యాన్ చేయాలి.
ఎప్పుడు లేని విధంగా వచ్చింది.
ఎవరు చెప్పారు
బయట అంతా న్యూస్ అంతా.
అంటే న్యూస్ మీరంతా ఫేక్ న్యూస్లు వేసుకొని మమ్మల్ని అడిగితే ఎట్లా? ఎలక్షన్ కమిషన్కు ఛాలెంజ్ చేసే హక్కు ఉంది. నేను ఓడిపోయినాను, నేను గెలిచాడు. నేను ఓడిపోతే నాకు ఛాలెంజ్ చేసే హక్కు ఉంది. నువ్వు చెప్పేది కరెక్ట్ అయితే నేను ఛాలెంజ్ చేస్తాను. ఎందుకు ఛాలెంజ్ చేయటం లేదు? ఎవరు కోర్టుకు ఉంది, కోర్ట్స్ ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. ఫేక్ న్యూస్ దయచేసి స్ప్రెడ్ చేసి మన డెమోక్రసీని అపహాసం చేయొద్దు. మనకున్న vote ballot system, nothing can hack it. Mark it for me, I'm telling you. ఈ ఎలక్షన్ సిస్టమ్ని ఆయన ఎవరో ఎమ్మెల్యే తీసి పగలగొట్టాడు చూడు, అది చేయొచ్చు. దీన్ని హ్యాక్ చేయలేరు. It can be hacked. It is not a computer, it is not a phone. అది మన క్యాలిక్యులేటర్ని వేరే వాళ్ళు మన క్యాలిక్యులేటర్ని వాడచ్చునా? వాడలేరు. It is an independent piece. Election ఇది అనేది EVM is independent piece, it can't be hack. ఎవరన్నా ఎలక్షన్ కమిషన్ ఛాలెంజ్ చేసింది కదా, ఎవరైనా హ్యాక్ చేసింటే చేయగలిగితే మా ముందర వచ్చి చేయండి అని చెప్పింది కదా. ఛాలెంజ్ తీసుకోండి, అట్లయితే ఎంత నిపుణులైనా చేయండి. Ours is the best election system in the world, mark my word. 2 సార్లు అమెరికా ఎలక్షన్లో ఒక రాష్ట్రం వల్ల అక్కడ అమెరికా ఎలక్షన్లో ఎట్లా ఓటేస్తారు తెలుసా? హోల్ పెడతారు దాంట్లో. ఆ హోల్స్ సరిగ్గా కౌంట్ చేసిన దానికి ప్రెసిడెంటే మారిపోయినాడు. ఒక స్టేట్ వెళ్ళిపోయింది, ఒక స్టేట్ వెళ్ళిపోతే ప్రెసిడెంట్ రిజల్టే మారిపోయింది. So don't challenge our system. మన డెమోక్రసీని స్పెషలీ మేధావులైన ప్రెస్ వారు అపహాసం చేయొద్దండి. నా రిక్వెస్ట్ ఏమంటే మన డెమోక్రసీని, ఇంత వైబ్రెంట్గా ఉన్న డెమోక్రసీని మనము అపహాసం చేసుకొని మనల్ని మనం కించపరుచుకునే పద్ధతి మనం చేయకూడదు దయచేసి. ఇప్పుడు ఒకవేళ అదే కరెక్ట్ అయితే కాంగ్రెస్ పార్టీనో వేరే పార్టీలో ఎట్లా గెలుస్తాయి? కర్ణాటక వదులుతుందా బీజేపీ? కర్ణాటక పోనీలే ఈ రాష్ట్రం గెలిచాలే అని ఎందుకు అనుకుంటుంది?
240.
240 ఎందుకు వస్తాయి? 240 ఎందుకు వస్తాయి? టోటల్ అన్ని సీట్లు రావాలి కదా హ్యాక్ చేసేది కాబట్టి. సో ఇవన్నీ కూడా ఉత్త ఫేక్ న్యూస్. దయచేసి మీడియా వాళ్ళు, ఫ్రంట్ లైన్ మీడియా వాళ్ళు వాస్తవాన్ని మీరు తెలుసుకొని ప్రజలకు మంచి మన డెమోక్రసీపై నమ్మకం కలిగే విధంగా మీరు చేయాల్సిన అవసరం ఉంది.
వెంటనే చర్య తీసుకోవాలి. ఆంధ్రాలో 12.54 ఎక్కువ పెట్టారని చెప్పి అంటుంటే చంద్రబాబు నాయుడు గారు ఇందులో ఎక్స్పర్ట్, ఎందుకంటే ఫస్ట్ ఆయన ఈవీఎంలు తప్పు అని చెప్పింది ఆయనే. ఆయన దీన్ని క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేదా ఓట్ ఫర్ డెమోక్రసీ వాడు బోగస్ వాడు ఉత్తినే ఏవో పెడుతూ ఉంటాడు. నేను చూశాను వాళ్ళ పేర్లు, అందులో ఎవరెవరు ఉన్నారని. వాళ్ళంతా చాలా పెద్ద రిప్యూటెడ్ ఫెలోసే. మరి ఎందుకు అలా పెడుతున్నారని. ఇంకో విషయం, నిన్న బాలినేని అతను వేసినటువంటి పిటిషన్లో ఇప్పుడే దేశాయ్ గారు పంపారు నాకు. దేశాయ్ గారు పంపిన దాని ప్రకారం చీఫ్ ఎలక్టోరల్ ఆఫీస్ మీనా గారు 26/6/2024 నాడు ఒకటి ఇచ్చారు. అది అందరికీ కూడా తిరుగుతోంది, మీకు కావాలంటే పెడతాను నేను. దాంట్లో ఆయన చీఫ్ ఎలక్షన్ ఆఫీసరు, ఆయన ఏమి ఇచ్చాడు? ఇవన్నీ కూడా కౌంటింగ్ అయిన 10 రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేయమన్నారు. అప్పుడే 20 రోజులు అయింది, 26వ తారీఖుని ఇచ్చాడు ఆయన. అప్పుడే 26 20 రోజులు అయింది, ఇంకా ఎందుకు డిస్ట్రాయ్ చేయలేదు, వెంటనే అన్ని డిస్ట్రాయ్ చేయండి అని చెప్పి ఆయన ఇచ్చాడు. అది పంపిస్తే అది చూసి నేను ఆశ్చర్యపోయి దేశాయ్ గారిని అడిగాను, ఇదేంటండి బాబు అని. వెంటనే దేశాయ్ గారు యాక్ట్ తీసి పంపించాడు, section 81 of the Representation of People Act. ఇప్పుడు అదే ఇక్కడ వచ్చి కూర్చుని రాసుకున్నది ఆయన ఇందులో పంపించాడు వాట్సాప్లో. దాని ప్రకారం 45 రోజుల వరకు అది సురక్షితంగా పెట్టుంచాలి. ఎందుకంటే ఎలక్షన్ పిటిషన్ ఎవరైనా వేస్తాడేమో, ఎలక్షన్ పిటిషన్ వేసేటప్పటికి అన్ని కూడా సురక్షితంగా ఉండాలి. 45 డేస్ టైం ఇచ్చింది యాక్ట్. మీకు గుర్తుందా, జక్కంపూడి రామ్మోహన్ రావు గెలిచినప్పుడు వడ్డీ వీరభద్రరావు కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్తే ఎన్నాళ్ళు పట్టింది? 3 ఏళ్ల తర్వాత కౌంటింగ్ చేశారు. 3 ఏళ్ళ ఆయన 45 డేస్ కాలదోషం పట్టకుండా కోర్టుకు వెళ్ళిపోయాడు. కానీ యాక్చువల్గా అది వాయిదాలు పడి వాయిదాలు పడి 3 ఏళ్ల తర్వాత కౌంటింగ్ చేశారు. చేస్తే 650 700 ఓట్లతో నెగ్గాడు రామ్మోహన్ రావు అనుకున్నది 200 250 ఓట్లు కాదు, తప్పు, ఇతను నెగ్గింది 340 ఓట్లతో వచ్చింది జడ్జిమెంట్. ఇక అసలు మీరు 10 రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేసేయండి అని అంటే ఇంక ఎలక్షన్ పిటిషన్ ఏమైనా వస్తాడా? అసలు డిస్ట్రాయ్ చేసేటువంటి కంప్యూటర్లు ఆన్లైన్వి. ఇప్పుడు దానికి ఏమన్నారు వాళ్ళు, మీరు రండి మాక్ పోలింగ్ పెడతామని. మాక్ పోలింగ్ అంటే మనందరం వెళ్ళి ఇక్కడేమో చెప్పాలి, మేము ఇదిగోనండి మేము సైకిల్కి కొడుతున్నాం, మేమేమో ఫ్యాన్కి కొడుతున్నాం అని రాసుకుంటారు. అక్కడికి వెళ్ళి మనం సైకిల్కి ఫ్యాన్కి కొట్టాలి, చూపిస్తారు. ఇక చూడండి మీరు చెప్పినట్లు 12 మంది సైకిల్కి కొడతా ఉన్నారు, 12 వచ్చాయి. 8 మంది ఫ్యాన్కి కొడతా ఉన్నారు, 8 వచ్చాయి. ఇది చేస్తారట పిలిచి మాక్ పోలింగ్ అని.
ఇప్పుడు మాక్ పోలింగ్ అంటే అదే, ఇంకేముంది? మాక్ పోలింగ్ ఎవరికి కావాలండి? ఆవేళ పోలింగ్ అయింది కావాలి. కానీ ఆ చిన్న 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 స్లిప్పులు వస్తాయి. ఆ స్లిప్పులు ఎందుకు? ఇలాంటి కంటింజెన్సీకే. ఇలాంటివి ఏమైనా వచ్చినప్పుడు స్లిప్పులు లెక్కడానికి ఆ స్లిప్పులు అన్నీ డిస్ట్రాయ్ చేసేసారట.
సార్, మొన్న ఇదే విషయం మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారిని అడిగితే అంతా అసత్య ప్రచారం, దేశం అంతా కూడా ఎవరో కూడా కోర్టు కేసు చేయలేదు కదా.
అదే ఇదంతా అసత్య ప్రచారం అని చెప్పవలసింది ఎవరంటే దీని మీద ఎక్స్పర్టీజ్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కెపాసిటీ ఉంది. ఎందుకంటే ఆయన ఇంతకుముందు కంటెస్ట్ చేశారు. ఇది పాపం ఆయన ఎవరినో ఒక ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టారు. ఒక ఈవీఎం మిషన్ సంపాదించాడు ఆయన, పేరు హరిప్రసాద్ అని. ఆయన్ని నాకు కలిశాను ఆయన్ని, హరిప్రసాద్ అని. ఆయన ఇందులో చాలా స్టడీ చేశాడు. స్టడీ చేసి ఎక్కడి నుంచో ఒక ఈవీఎం మిషన్ పట్టుకొస్తే ఈవీఎంని దొంగతనం చేసావు నువ్వని కేసు పెట్టి అతను కొన్నాళ్ళు జైల్లో కూడా ఉన్నాడు. 2009 ఎలక్షన్ అయిన తర్వాత వీళ్ళకి మొత్తం చంద్రబాబు నాయుడు గారికి అవగాహన ఉంది. ఈ ఓట్ ఫర్ డెమోక్రసీ అనేది తప్పు అయితే తప్పు అని చెప్పండి, ఇది తప్పుడు ఆర్గనైజేషన్, ఇలాంటి అనేక అపోహలు రేకెత్తించి ప్రజల్లో నోటుకొచ్చినట్టు చేస్తున్నారని చెప్పండి. అలాగే ఇది క్లియర్గా రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం 45 రోజులు ఉంచాలంటే 26వ తారీఖు అంటే నెల కూడా అవ్వకుండా 10 రోజులు కౌంటింగ్ అయిన 10వ రోజునే, 26 అంటే 20 రోజులు కౌంటింగ్ అయిన 20 రోజులకి మీనా గారు ఈ ఆర్డర్ ఎలా ఇచ్చాడు? యాక్ట్ ఏమన్నా మారిందా? ఇది చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దీని మీద చాలా చర్చ జరుగుతుంది. ఇది స్పెషల్ కేటగిరీ స్టేటస్ 5 మండలాలు. నేను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా జరుగుతుంది ఇవన్నీ కూడా కొన్నాళ్ళు టైం ఇచ్చి ఒక దీనికి, ఎందుకంటే ఇంకా ఇనీషియల్ స్టేజ్లో ఉంది, ఏదో రెక్టిఫై చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కొన్నాళ్ళు టైం ఇచ్చి వీటి మీద మాట్లాడతాను. మెయిన్ మార్గదర్శి ఇష్యూలో వాళ్ళు చేసిన రిక్వెస్ట్, చంద్రబాబు నాయుడు గారికి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్, అది కొంచెం ఆయనకి వాళ్ళకి అందేలా చేయండి.
సార్, ఈ మధ్యన.